టీటీడీని టార్గెట్ చేస్తూ ysrcp నాయకులు గత కొద్ది నెలలుగా తిరుమల మీద దుష్ప్రచారం చేస్తున్నారని టీటీడీ బోర్డు సభ్యులు Bhanuprakash Reddy ఆగ్రహం వ్యక్తం చేశారు. గోశాల నుంచి గోవిందుడు వరకు కూడా వదలకుండా ysrcp నాయకులు చేస్తున్న అరాచకాలు, రాద్ధాంతాలు అన్ని ఇన్ని కావని, దానికి ఖచ్చితంగా తగిన మూల్యం చెల్లించుకోక తప్పదంటూ కూడా ఏదైతే టీటీడీ బోర్డు సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి హెచ్చరించిన పరిస్థితి. ఇప్పటికే మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డికి నిన్న ఏదైతే తిరుపతిలో విగ్రహం పట్ల చేసిన అలజడిని పోలీసులు కంప్లైంట్ గా ఇవ్వడం కూడా జరిగింది. పోలీసులు కరుణాకర్ రెడ్డికి నోటీసులు కూడా జారీ చేశారు. ఆయన ఈరోజు విచారణకు రావాల్సి ఉంది. కానీ విచారణకు ఇరవై మూడవ తేదీ వస్తాను అని చెప్పడం ఎంతవరకు సమంజసం? అలాగే ఇరవై నాలుగవ తేదీ నుంచి కూడా శ్రీవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభం కానున్న నేపథ్యంలో తిరుపతిలో అలజడి సృష్టించడానికే భూమన కరుణాకర్ రెడ్డి వర్గం ప్లాన్ చేస్తుందనే కూడా భానుప్రకాష్ రెడ్డి ఈ సందర్భంగా ఆరోపణలు చేశారు.
హిందువులకు ఆరాధ్య దైవం వెంకటేశ్వర స్వామి, కోట్లాది మంది హిందువులకు ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి. అలాంటి క్షేత్రంపై, తిరుమల క్షేత్రంపై కొందరు ఉద్దేశపూర్వకంగా నిందలు వేస్తున్నారు. టార్గెట్ తిరుమల, టార్గెట్ తిరుమల పేరుతో వెంకటేశ్వర స్వామితో వెటకారం, వెంకటేశ్వర స్వామితో వెటకారాలు చేస్తూ గత కొన్ని నెలలుగా ఇక్కడ ఏమి జరగకపోయినా అన్నీ సవ్యంగా ఉన్నా వారే సృష్టించి అక్కడ ఏదో జరిగిపోతుందని చెప్పి ఒక అలజడిని సృష్టించాలని చెప్పే ప్రయత్నం కొన్ని దుష్ట శక్తులు చేస్తున్నాయి. మంచిది కాదు. అందుకనే మొన్న జరిగినటువంటి ధర్మకర్తల మండలిలో తిరుమల పవిత్రత దిగజార్చే విధంగా స్వామివారి దగ్గర ఏదైనా అబద్ధాలు చెప్పి ఆధారాలు లేకుండా అసత్య ఆరోపణలు చేస్తే వారి మీద క్రిమినల్ చర్యలు తీసుకునేదానికి టీటీడీ మన జరిగినటువంటి ధర్మకర్తల మండలి సమావేశంలో నిర్ణయం తీసుకోవడం జరిగింది. కొన్ని వేల మంది మాకు ఫోన్లు చేసి ఒక మంచి నిర్ణయం తీసుకుంది టీటీడీ ధర్మకర్తల మండలి. ఇలాంటి వాళ్ళని ఎవరిని వదలొద్దండి అని చెప్పి మాకు భక్తుల నుంచి అభినందనలు రావడం జరిగింది. మొన్న కరుణాకర్ రెడ్డి గారు మాజీ టీటీడీ చైర్మన్ ఉద్దేశపూర్వకంగా టీటీడీ పవిత్రతని దిగజార్చే విధంగా వారు గత కొన్ని నెలలుగా మాట్లాడుతున్నారు. అందులో భాగంగా ఫార్టీ వన్ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. వారి మీద అలిపిరి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేయడం జరిగింది. మాకైతే అనేక అనుమానాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు ఇరవై నాలుగో తేదీ రాబోతున్నారు. బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా ఇరవై నాలుగో తేదీ నుంచి మొదలు కాబోతున్నాయి. నిన్న పోలీస్ అధికారులు వెళ్ళి నోటీస్ ఇస్తే నాకు సమయం లేదు, నేను ఇరవై మూడు వస్తాను అంటే ఇరవై మూడుకి ఇరవై నాలుగుకి ఏదో ఉద్దేశపూర్వకంగా తిరుపతిలో వాళ్ళ అలజడి సృష్టించేదానికి బ్రహ్మోత్సవాల ముందు తిరుపతిలో ఉన్నటువంటి ప్రశాంతతని భంగం చేయడానికి, భగ్నం చేయడానికి ఏదో ఒక సీక్రెట్ అజెండాతో వారు పనిచేస్తున్నారు. ఇది భక్తులందరూ గమనిస్తున్నారు. ఇది మంచిది కాదు. ఎందుకంటే గతంలో కొన్ని నెలలుగా గోశాల నుంచి గోవిందుడి వరకు అన్ని అసత్య అబద్ధపు ప్రచారాలు చేస్తూ వస్తున్నటువంటి కరుణాకర్ రెడ్డి గారు లాంటి వారి మీద ఖచ్చితంగా క్రిమినల్ కేసులు నమోదు చేయండి అని చెప్పి భక్తుల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి, భక్తుల నుంచి. కాబట్టి ఫిర్యాదు చేస్తే నువ్వు వచ్చి దానికి సమాధానం చెప్పకుండా నాకు సమయం లేదు, నేను ఇరవై మూడు వస్తాను, ఇరవై నాలుగు వస్తానంటే ఇరవై నాలుగు బ్రహ్మోత్సవాలు ఒకరోజు ముందు అలజడి సృష్టించాలి. మొన్న కొన్ని సంవత్సరాలుగా అక్కడ శనేశ్వరుని విగ్రహం అలిపిరి ప్రాంతంలో ఆ శిల్పాకోట పరిధిలో ఉంటే దాన్ని కరెక్ట్గా బోర్డు మీటింగ్ జరిగే రోజు ఉదయం వెళ్ళి ఆ రోజు ఉదయమే అక్కడ కొన్ని చేయకూడని పనులన్నీ చేసి దాన్ని వీడియోలో తీసి భక్తుల మనోభావాలు బాధపడే విధంగా వారు వ్యవహరించారు. ఇవన్నీ మంచిది కాదు. ఇలాంటి వారికి ఏ విధంగా బుద్ధి చెప్పాలో టీటీడీకి తెలుసు. కాబట్టి వీరు చేసే ఈ అరాచకాలను మేము గమనిస్తున్నాం. ఖచ్చితంగా మీరు ఇవన్నీ మానుకోకపోతే జరగబో పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి.